Siddipet camp కార్యాలయంలో సిద్దిపేట రూరల్ మండలానికి చెందిన బీఆర్ఎస్ ముఖ్య నాయకుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ అబద్ధపు హామీలతో ప్రజలను మోసం చేసి ఎన్నికల్లో గెలిచిందన్నారు. ఇచ్చిన హామీని రేవంత్ సర్కార్ నెరవేర్చలేదని, త్వరలో జరిగే ఎన్నికల్లో ఏం చెప్పి ఓట్లు అడుగుతుందని ప్రశ్నించారు. మేడిగడ్డలో 2 పిల్లర్లు కూలితే కాళేశ్వరం కూలిందని ప్రచారం చేయడం నిజంగా సిగ్గుచేటని విమర్శించారు హరీశ్ రావు. కాళేశ్వరం కూలితే ఇప్పుడు రంగనాయక సాగర్కు వచ్చే నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయని ప్రశ్నించారు. కాలువల ద్వారా నీళ్లిచ్చి కడుపు నింపిన ఘనత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కే దక్కుతుందన్నారు. మనమంతా ఒక కుటుంబంలా కలిసికట్టుగా పనిచేద్దామని, ఎట్లుండే తెలంగాణ ఎట్లయిందనేది గ్రామస్థాయిలో ప్రజలకు అర్థమయ్యేలా చర్చలు పెట్టి వివరించాలన్నారు. బీఆర్ఎస్ పార్టీ కోసం నా కోసం పనిచేసిన వాళ్లను కాపాడుకుంటారని, వచ్చేది మన ప్రభుత్వమేనని, కేసీఆర్ తిరిగి ముఖ్యమంత్రి అవుతారని హరీశ్ రావు ఆశాభావం వ్యక్తం చేశారు.
అంటే ప్రజలకు కూడా మనం అర్థం చేయించాలి. లేకపోతే ఏమంటాడు, బిడ్డ నువ్వు రైతు బంధు ఎగ్గొట్టినావు కనుక నిన్ను ఓడగొట్టినాము, నువ్వు మహాలక్ష్మి అక్కచెల్లెళ్ళకి ఇయ్యలేదు కనుక నిన్ను ఓడగొట్టినాము, తులం బంగారం చెప్పి ఎగబెట్టినావు కనుక నిన్ను ఓడగొట్టినాము, కేసీఆర్ కిట్ బంద్ పెట్టినావు కనుక నిన్ను ఓడగొట్టినాము, 2 సార్లు రైతు బంధు ఎగబెట్టినావు కనుక నిన్ను ఓడగొట్టినాము, నువ్వు పంటల బీమా అని చెప్పి మోసం చేసినావు కనుక నిన్ను ఎగ్గొట్టినాము, మా పిల్లలకు నౌకర్లు ఇయ్యలేదు కనుక నిన్ను ఓడగొట్టినాము అంటేనన్నా వచ్చే 2 ఏళ్ళు ఏమన్నా చెప్తే చెప్తాడు. లేకపోతే అయినా గెలిచింది అనుకో ఏమంటాడు, అన్ని ఎగ్గొట్టినా నాకే వేసిండు, నేను బరాబరే ఉన్నా అంటాడు. ఇగో ఇందిరమ్మ రాజ్యం డిసెంబర్లో వస్తుంది, వచ్చే నెల నీకు 4000 వస్తాయి అంటాడు. 20 నెలలు అయిపోయాయి, వచ్చిందా? 4000 వచ్చింది అయితే లేదు. పైగా మధ్యలో 2 నెలలు ఎగ్గొట్టిండు. కొత్తగా ఒక్కరికి కూడా పెన్షన్ ఇవ్వాలి 20 నెలల్లో. కేసీఆర్ రాకముందు రంగనాయక సాగర్ ఉన్నదే? కేసీఆర్ గులాబీ జెండా రాకముందు మల్లన్న సాగర్ ఉన్నదా? మరి కాళేశ్వరం కూలిందంటే మరి రంగనాయక సాగర్ మన కళ్ళ కనబడుతుంది కదా. మరి అదేవిధంగా నీళ్లు బోరింగ్లు వేసుడు ఎండాకాలం వచ్చిందంటే బాయిలు పూడిక తీసుడు. కేసీఆర్ వచ్చినాక బాయిలు పూడిక ఉన్నదా? క్రేన్లు కనబడుతున్నాయా? బోరు బండి కనబడ్డదా? కాలువలు తవ్వి కడుపు నిండా నీళ్ళు ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. ఎవరిని ఆగం కాకుండా ఉత్తుత్తగా వాడు తిరిగిపోతాడు, వాడు చక్కెర పూజ చేస్తాడు, వాడు వచ్చి మాయ మాటలు చెప్తారు. ఫైనల్గా మీరే ఉంటారు, మేమే ఉంటాం, మనం అందరం ఒక కుటుంబం. ఎవరికి ఏ కష్టం వచ్చినా కాపాడుకుంటాం. ఇవాళ ఎలక్షన్ అయినా మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు, డౌటే లేదు, ప్రజలకు అర్థమైపోయింది.